Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ను క్లిక్ చేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సీఈఓ లవ్ స్టోరీ part 25. Manju evening కొంచెం మనం బయటకు వెళ్దాం, చిన్న షాపింగ్ ఉంది అంటుంది. సరే అయితే ఎందుకు, ఏం షాపింగ్ చేయాలనుకుంటున్నావు? రేపు స్కూల్లో గెట్ టుగెదర్ ఉంది కదా, ఒక మంచి డ్రెస్ షాప్ చేయాలి అంటుంది. సరే అయితే 4 o'clockకి బయలుదేరదాం మనం అంటుంది. సరే నిద్ర కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాక 4ంటికి ఇద్దరు లేచి చక్కగా రెడీ అయి బయటకు వస్తారు. షాపింగ్ అనుకోగానే వేదకి సాధ్వి గుర్తుకు వస్తుంది. అయినా సాధ్వికి కాల్ చేద్దాం అనుకుంటుంది. ఆఫీస్లో ఉంటుంది కదా, షాపింగ్కి ఎలా వస్తుంది? సరేలే మంజుతో వెళ్దాం అనుకుని క్యాబ్ బుక్ చేసుకొని ఇద్దరు షాపింగ్ కాంప్లెక్స్లోకి ఎంటర్ అవుతారు. క్యాబ్ డ్రైవర్కి మనీ ఇచ్చి ఇద్దరు కాంప్లెక్స్లోకి వెళ్ళి మంజు తనకు నచ్చినవి సెలెక్ట్ చేసుకుని వేదని ట్రయల్ చేయమంటుంది. సరే అని మంజు ఇచ్చిన డ్రెస్లను ట్రయల్ చేస్తూ ఉంటుంది. అందులో రెండు మంచి డ్రెస్సుల్లోనే సెలెక్ట్ చేసుకొని మంజు కూడా ఒక డ్రెస్ కొంటుంది. ఇంతలో వేదకి కాల్ వస్తుంది. సాధ్వి కాల్ చేస్తుంది. వెంటనే లిఫ్ట్ చేసి హలో సాధ్వి, ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. ఏం చేయట్లేదు వేద, నువ్వెక్కడున్నావు, ఆఫీస్కి ఎందుకు రాలేదు అని అడుగుతుంది. ఏం లేదు, కొంచెం నీరసంగా ఉండి రాలేదని చెబుతుంది వేద. ఇప్పుడు ఎలా ఉంది నీకు అని అడుగుతుంది సాధ్వి. నాకు బాగానే ఉంది అని చెబుతుంది. ఇంతకీ ఎక్కడున్నావు నువ్వు, సౌండ్స్ వస్తున్నాయి అని అడుగుతుంది. ఒక చిన్న షాపింగ్ ఉంటే ఫ్రెండ్స్తో బయటకు వచ్చాను అని చెబుతుంది. మరి నాకు కాల్ చేయొచ్చు కదా, నేను కూడా వచ్చేదానిని అంటుంది సాధ్వి. సరే అయితే రేపు ఆఫీస్కి వస్తున్నావా నువ్వు అని అడుగుతుంది సాధ్వి. లేదు, రేపు లీవ్ తీసుకున్నాను, ఊరు వెళ్తున్నానని చెబుతుంది వేద. ఏం ఎందుకు వెళ్తున్నావు నువ్వు అని అడుగుతుంది సాధ్వి. రేపు మా 10th class friends get together plan చేశారు, ఖచ్చితంగా రావాల్సిందే అని పట్టుపట్టారు, వెళ్ళక తప్పటం లేదు, అందుకే ఆఫీస్ లీవ్ తీసుకున్నాను అని చెబుతుంది వేద. సరే అయితే షాపింగ్ అయిందా అని అడుగుతుంది సాధ్వి. హా అయ్యింది, ఇప్పుడే బయటకు వచ్చాము అంటుంది.
ఇంతకీ ఏం షాపింగ్ మాల్కి వెళ్ళారు? నా వర్క్ కంప్లీట్ అయ్యింది. నేను వస్తా మీతో కాసేపు టైం స్పెండ్ చేయాలి అని ఉంది వేద. వద్దు అని చెప్పాలని ఉన్నా సాధ్విని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఉన్నాను. ఇప్పుడే బయటకు వచ్చాను అని చెబుతుంది. సరే అయితే జస్ట్ 5 మినిట్స్లో వచ్చేస్తాను అంటుంది. సాధ్వి వెంటనే వేదాంశ్ క్యాబిన్కి వెళ్ళి, అన్నయ్య నేను బయటకు వెళ్తున్నాను. నేను వేదాతో కలిసి కొంచెం సేపు టైం స్పెండ్ చేయాలి అనుకుంటున్నాను అని తను బయటే ఉందని తెలిసింది. అందుకే వెళ్తున్నాను అని చెప్పి బయలుదేరుతుంది అక్కడి నుండి. వేదాంశ్ సరే అయితే డ్రైవర్ని తీసుకొని వెళ్ళు అని డ్రైవర్ని పిలిచి కారులో తీసుకువెళ్ళమంటాడు. రండి మేడం అని డ్రైవర్ కారు ఓపెన్ చేస్తాడు. ఇంకా అతనికి షాపింగ్ మాల్ అడ్రస్ చెప్తే షాపింగ్ మాల్ ముందే ఆపుతాడు. ఇంతలో ఎంట్రన్స్లోనే వేద కనిపిస్తుంది సాధ్వికి. Sadhvi hi Veda, shopping complete అయ్యిందా అని అంటుంది. హా సాధ్వి, సరే పదండి వెళ్దాం పక్కనే ఉన్న రెస్టారెంట్లోకి తీసుకువెళ్తుంది. రెస్టారెంట్కు వెళ్ళాక అందరికీ ఐస్ క్రీమ్ ఆర్డర్ చేస్తుంది సాధ్వి. ఐస్ క్రీమ్ కంప్లీట్ చేసినాక ఇంకేమన్నా తిందామని అడుగుతుంది సాధ్వి. ఇంకేం వద్దు అంటుంది వేద. లేదు నువ్వేదైనా సరే తిని వెళ్ళాల్సిందే ఇవాళ అని పట్టుపడుతుంది సాధ్వి. ఇంకా తప్పక వేద కూడా సరే అంటుంది. సాధ్వి తనకు నచ్చిన ఫుడ్ని ఆర్డర్ చేస్తుంది ముగ్గురి కోసం. ఇంతలో సాధ్వి మాట్లాడుతుంది వేదతో. ఇలా ఏంటి వేద సడన్గా ఎలా ఇంటికి వెళ్ళాలి అంటున్నావు అంటుంది. చెప్పాను కదా సాధ్వి, స్కూల్ గెట్ టుగెదర్ ప్లాన్ చేశారు అని, రాకపోతే అసలు ఊరుకోనని ముందుగానే వార్నింగ్ ఇస్తున్నారు. అందుకే వెళ్ళక తప్పట్లేదు అంటుంది.
సరే అయితే ఇంతకు బస్ బుక్ చేసుకున్నావా నువ్వు అని అడుగుతుంది. హా నిన్న నైటే బుక్ చేశాను. 9 o'clockకి వెళ్ళాలి అంటుంది. సరే అయితే డిన్నర్ ఫినిష్ చేసి హాస్టల్కి వెళ్ళి లగేజ్ ప్యాక్ చేసుకొని నిన్ను డ్రాప్ చేసి నేను ఇంటికి వెళ్తాను అంటుంది సాధ్వి. పర్లేదు సాధ్వి, నేను వెళ్ళిపోతాను అంటుంది వేద. నేను నిన్ను డ్రాప్ చేయడం నీకు ఇష్టం లేదు కదా వేద అంటుంది సాధ్వి. మీకు ఇబ్బంది ఎందుకు, అందుకే వద్దు అంటున్నానులే. నాకేమీ ఇబ్బంది లేదు, నిన్ను డ్రాప్ చేసి నేను వెళ్తాను అంటుంది. నేను హాస్టల్కి వెళ్ళాక కొంచెం ప్యాకింగ్ అవన్నీ టైం పడుతుంది, కానీ నన్ను హాస్టల్ దగ్గర డ్రాప్ చేయి అంటుంది. సరే అయితే ఓకే, నువ్వు బస్సు ఎక్కాక నాకు కాల్ చేయాలి మరి అంటుంది సాధ్వి. ఇంతలో వెయిటర్ ఫుడ్ తీసుకురావడంతో డిన్నర్ కంప్లీట్ చేసే పనిలో పడతారు ముగ్గురు. సాధ్వికి మంజుని కూడా పరిచయం చేస్తుంది వేద. మంజు కూడా సాధ్వితో తొందరగా కలిసిపోతుంది. ఇలా ముగ్గురు ఫ్రెండ్స్ అయిపోతారు. డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత ముగ్గురు కలిసి బయటకు వస్తారు. సాధ్వి కారు దగ్గరకు వచ్చి పదండి వెళ్దాం ఇంకా అని అంటుంది. అందరూ కారులో సెటిల్ అవుతారు. డ్రైవర్ని వేద హాస్టల్ దగ్గర ఆపమని చెబుతుంది. అలాగే మేడం అంటాడు డ్రైవర్. ఒక పావుగంట తర్వాత హాస్టల్ ముందు ఆపుతుంది కారు. ఇంకా వేద సాధ్వికి బాయ్ చెప్పేసి మంజు వేద లోపలికి వెళ్ళిపోతారు. వేద అలా హాస్టల్లోకి వెళ్ళడంతోనే వేదాంశ్ కారు వచ్చి సాధ్వి వాళ్ళ కారు ముందు ఆగుతుంది. అన్నయ్య నువ్వు ఎప్పుడొచ్చావు అని అడుగుతుంది సాధ్వి. నేను మీ వెనకే వస్తున్నాను సాధ్వి. ఇంతకీ వేద లీవ్ ఎందుకు పెట్టిందో చెప్పిందా నీకు అని అడుగుతాడు.
హా అన్నయ్య, కొంచెం ముందుకు వెళ్ళి మాట్లాడుకుందాం. సరే అని కొంచెం కార్ని ఒక పక్క పార్క్ చేసి తను ఎందుకు లీవ్ తీసుకుంది అని అడుగుతాడు. తను రేపు ఊరు వెళ్తుంది. ఇవాళ నైట్ బస్కి అని చెబుతుంది. ఎందుకు వెళ్తుంది, ఏమైనా చెప్పిందా అని అడుగుతాడు వేదాంశ్. హా అన్నయ్య, స్కూల్లో గెట్ టుగెదర్ ప్లాన్ చేశారంట. ఖచ్చితంగా రావాల్సింది అని వార్నింగ్ చేశారని చెబుతుంది. To be continued. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ను క్లిక్ చేయండి. అందరికంటే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్లో కలుద్దాం. అంతవరకు బాయ్, టేక్ కేర్.